చూడ్డానికి కొందరి జీవితం చాలా అందంగా ఉంటుంది, వినడానికి అద్భుతంగా ఉంటుంది. కానీ యథార్థం మాత్రం చాలా భయంకరంగా ఉంటుంది. సమాజానికి కొందరి జీవితాలు చాలా చాలా అందంగా, పరిపూర్ణంగా కనిపిస్తూ, వినిపిస్తూ ఆనందింపజేస్తాయి. కానీ నిజానికి మధురంగా కనిపించిన జీవితాల్లో ఏదో ఒక విషాదం మనసు పొరల్లో దాగి ఉంటుంది. ఈ విషయం అనుభవపూర్వకంగా అర్థమైతే తప్ప పరిపూర్ణంగా అర్థం కాదు. కానీ ఇతరుల అనుభవాలను మన జీవిత సోపానాలుగా మార్చుకోగలిగితే మన జీవితం కఠినతరం కాకుండా ఉంటుంది. దూరంగా నిలబడి ఇతరుల అందమైన జీవితాన్ని చూస్తూ మీ జీవితంలో ఉన్న చిన్న చిన్న సమస్యలకు భయపడి ఇతరులతో పోల్చుకుంటూ మీ జీవితాన్ని చిన్నదిగా, చులకనగా భావించకండి. ఎంత చెట్టుకి అంత గాలి. కష్టం లేని మనిషి ఎవ్వరూ ఉండరు. ఈరోజు నా వీడియో 70 సంవత్సరాల వయసు కలిగిన వ్యక్తి, సమాజం దృష్టిలో అందమైన జీవితాన్ని అనుభవించిన వ్యక్తి మనసులో తన బాధను తలుచుకుని చిన్న పిల్లాడిలా ఎక్కి ఎక్కి ఏడ్చే బాధ దాగి ఉంటుంది అని ఎవరైనా నమ్ముతారా? ఎవ్వరూ నమ్మరు. ఎందుకంటే ప్రపంచానికి కనిపించే భోగాలు శతకోటి, కనిపించని మనసును మెలిపెట్టే కష్టం మాత్రం మనసుకు మాత్రమే తెలిసిన కష్టం. శతకోటి భోగాలు ఏమిటంటే తన భార్య, పిల్లలు, మనుమళ్ళు, మనుమరాళ్ళు, కాస్తో కూస్తో చెప్పుకోదగిన ఆస్తి, అన్నింటికన్నా ప్రధానమైనది ఆ వయసులో కూడా పరిపూర్ణమైన ఆరోగ్యం. ఇంతకన్నా ఏ వ్యక్తి అయినా ఏ భాగ్యాన్ని కోరుకుంటాడు? అందుకే ఇతను సమాజం దృష్టిలో పరిపూర్ణమైన వ్యక్తి. అయినా మరో భాగ్యం ఏమిటంటే ఎవ్వరి మీద ఆధారపడకుండా ఈ వయసులో కూడా తను సంపాదిస్తూ తన ఖర్చులు తాను పెట్టుకుంటూ తన పిల్లలకు కాస్త కూస్తో ధనాన్ని పొదుపు చేయగలిగిన స్థాయిలో ఆ వ్యక్తి ఉన్నాడు. కొడుకు కూతురు ఆనందంగా వాళ్ళ జీవితాల్ని సాగిస్తున్నారు. వేసుకోవడానికి మెరిసే బట్టలు ఉన్నాయి, ఆడుకోవడానికి మనుమళ్ళు మనుమరాళ్ళు ఉన్నారు, చేయటానికి ఒక పని ఉంది, చేతి నిండా డబ్బులు ఉన్నాయి. ఇది కనిపించే వినిపించే భోగాలు. కనిపించని మనసుని బాధపెట్టే కష్టం ఏమిటి అనుకుంటున్నారా? అది కూడా 75 సంవత్సరాల వయసులో ఎన్ని భోగాలు కనిపిస్తూ వినిపిస్తూ ఉన్నా గుక్క పెట్టి చిన్న పిల్లాడిలా ఏడ్చే కష్టం ఏమిటి అనుకుంటున్నారా? అతని కన్నీటికి కారణం తెలుసుకోవాలని అనుకుంటున్నారా? అయితే కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి. తప్పకుండా పార్ట్ 2 రూపంలో మరొక వీడియో ద్వారా తెలియజేస్తాను.